Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. తెలంగాణలో కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ అవుతున్నాయి. ఎలాగో అంటే ఆన్లైన్ గేమ్స్ ద్వారా ఒకటి, ఆన్లైన్ రమ్మీ ద్వారా, తీన్పత్తి ద్వారా, అందర్బార్ ద్వారా కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. చాలామందికి అర్థం కావట్లేదు. ఈ ఆన్లైన్ అనేది చాలా మోసం అనేది. చాలామందికి తెలియదండి. ఒక సిస్టమ్తో వాళ్ళు గేమ్ ప్లేయింగ్ చేస్తున్నారు. వాళ్ళు తెలియకుండానే యూట్యూబర్స్ మాటలు నమ్మి, ఆ యూట్యూబ్లో వస్తున్న యాడ్స్ నమ్మి చాలామంది మోసపోయి లాగిన్ అయ్యి చాలామంది లక్షలు పోగొట్టుకున్నారండి. అది పెద్ద ఒక మాఫియా అండి అది. ఎవ్వరు ఏం సంపాదించుకోలేరు. ఉన్న మనీ అంతా పోగొట్టుకుంటారు అందులో. అది ఎంత డేంజర్ అంటే, నిన్ను లోబరుచుకొని నీ దగ్గర ఉన్న అన్నీ తీసేసుకుంటుంది. ఒకవేళ 1, 2, 3 షోలు విన్ను కావచ్చు. కానీ నీకు డిపాజిట్ చేసే వెంటనే తీసుకుంటుంది. ఒకవేళ విత్డ్రా చేయాలంటే ఏదో ఒకటి అక్కడ చూపిస్తుంది. విత్డ్రా అంత ఈజీగా కావు అండి పైసలు. ఇవి ఆడమే చాలా డేంజర్. చాలామందికి అర్థం కావట్లేదు ఇంకా. కొందరు స్టూడెంట్స్ అయితే లక్షలు పోగొట్టుకొని చాలామంది ఇప్పుడు అప్పుల పాలై తిరుగుతున్నారు చాలామంది. అర్థం చేసుకోండి, ఆన్లైన్ గేమ్స్ అనేది చాలా డేంజర్. ఒక గంటలో లక్షలు పోగొట్టుకోవచ్చు. ఒక 5 నిమిషాల్లో లక్షలు పోగొట్టుకోవచ్చు. ఎంత నిన్ను స్కామ్ చేస్తారంటే అంత స్కామ్ చేస్తారు. ఇక డబ్బులు వచ్చినట్టే వస్తాయి కానీ మళ్ళీ వారు తీసేసుకుంటారు. వాళ్ళ షోలో గేమ్ ప్లే చేసే వాళ్ళంతా ఒక సిస్టమ్ అండి అది. అక్కడ ఉన్నది ఒక మనుషులు కాదు వాళ్ళు. అదంతా ఒక సిస్టము. నువ్వు ఎప్పుడైతే లాగిన్ అవుతావో.